జ్ఞానం పొందేది ఎట్లా పొందగలుగుతాం? అది ఎక్కడ బజార్లో దొరికేది కాదు. మన లోపలికి మనం చూడగలిగినప్పుడు మనకు ధ్యానం కలుగుతుంది. ఇంట్లో కూర్చొని చేసే ధ్యానం కన్నా ఇంతటి పవిత్రమైన క్షేత్రాల్లో కూర్చొని మనసును ఖాళీ చేసుకునేదానికి దేని మీద ధ్యాస పెట్టకుండా, మంత్రం మీద ధ్యాస పెడతాం, మళ్ళా ఆ దేవుడే కనపడతాడు. నీ లోపలికి నువ్వు కనపడాలి. నీ లోపలికి నువ్వు కనపడాలి అంటే కేవలం నీ శ్వాసను నువ్వు గమనించాలి. ఈ శ్వాసే కదా లోపలికి వస్తే మనం బతికుండాం, బయటకు వస్తే జై శ్రీరామ్ అయిపోతా ఉండం. అంతటి శక్తివంతమైన ఆ ప్రాణశక్తి పరమాత్మ మనకిచ్చాడు. మన లోపల అదే పంచ ప్రాణాలుగా, పంచ ఉప ప్రాణాలుగా పనిచేస్తాము. ఆ ప్రాణాలకు ప్రాణమైన ఆ వాయుశక్తి, దాన్ని గమనించడము అంటే మనకు మన లోపలి ఆత్మదర్శనం అవుతుంది, మనస్సు నెమ్మదిస్తుంది. ఎక్కువసేపు కాదు, ఒక ఐదు పది నిమిషాలు ఈ చేతులు ఇట్లా పెట్టుకున్నాము అంటే బయటి బంధనాలను, జ్ఞానేంద్రియాలను, కర్మేంద్రియాలను మూసిపెట్టి పెట్టుకున్నాము అన్న భావన. ఏ సాధనలో అయినా కానీ ముందు భావన ముఖ్యం. ఆ భావనతో మనం ఇప్పుడు కాసేపు కళ్ళు మూసుకొని బయటి ప్రపంచాన్ని చూడకుండా మన అంతర్ప్రపంచాన్ని, మనలోకి వచ్చిపోతున్న ఆ వాయు తరంగాలను గమనిస్తాం, వదిలిపెడతాం. తీసుకుంటున్నప్పుడంతా అఖండమైన విశ్వశక్తి, ఆ పరమాత్మని శక్తి మన లోపలికి వస్తుంది. బయటికి పోయినప్పుడంతా మనలోని కల్మషాలు బయటికి పోతున్నాయి. ఇదే భావన. గమనిక కేవలం మీ శ్వాస మీద మాత్రమే.